అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏడు వందల నలభై ఒక్క ఎకరాల కథ ఏంటి? ఒకవైపు పరిశ్రమల కోసం ఉపయోగిద్దామంటారు, ఒకవైపు లేదు నాకు కావాలంటారు. ఏంటి దీని కథా కమిషన్ అంటే, గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విచ్ఛిన్నానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాశనం చేయటానికి ఎంత చేయాలనో అంతా చేసింది. దానికి ఒక ఉదాహరణ మాత్రమే నేను చెప్పబోయే విషయం. ఎందుకంటే ఒక నాయకుడి మీద పెంచుకున్నటువంటి కసి, కక్ష నాయకుడికి సంబంధం లేనటువంటి ప్రజల మీద రుద్ది ప్రజలకు అన్యాయం చేశారు, విద్యార్థులకు అన్యాయం చేశారు, అన్ని రకాల వ్యవస్థల్ని కూలగొట్టారు. కాబట్టి ఒక వ్యక్తి మీద పెంచుకున్న కసి ఆ వ్యక్తుల మీదనే చూపించాలి, సమాజం మీద చూపించకూడదు. అలా చూపించటం వలన వచ్చేటటువంటి నష్టం ఏంటంటే రాష్ట్రం నాశనం అయిపోవటం, విద్యార్థులు నాశనం అయిపోవటం. ఇవన్నీ వివరించడానికి, ఇవన్నీ మీకు అర్థం కావడానికి ఇప్పుడు చెప్పేటటువంటి ఒక ఉదాహరణ ఏంటో ఆలోచించుకోండి. అదే ఏడు వందల నలభై ఒక్క ఎకరాల కథ. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నియామకం అయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ని శరవేగంగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో పరిశ్రమల స్థాపన కొరకు అనేక నిర్ణయాలు తీసుకొని, ఎక్కడైతే భూమి అందుబాటులో ఉంటుందో, అవైలబిలిటీ ఉంటుందో, ఎక్కడైతే వినియోగానికి అంటే ప్రజల వినియోగానికి అనుకూలంగా లేదో దాన్ని ఎన్నుకొని సేకరించి ఏపీపీఐఐసి ద్వారా సేకరించి పరిశ్రమలకు కేటాయించడం ద్వారా పరిశ్రమల్ని ఆహ్వానించి వాటికి పెద్ద ఎత్తున ప్రోత్సహించి ప్రోత్సాహాలు అందించడం ద్వారా పారిశ్రామీకరణ జరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ కల్పన జరగటం ద్వారా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో బాగా వెనకబడిన వెనకబడినటువంటి జిల్లా అనేటువంటి అప్పటి ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా. సరే, మనం ఉమ్మడి అనంతపురం జిల్లానే తీసుకుందాం. అప్పుడు ఉన్నంత ఉమ్మడి అనంతపురం జిల్లా రాయలసీమ ప్రాంతంలో ఉంది, అత్యధికంగా వెనకబడిన జిల్లా కాబట్టి ఆ జిల్లాని పారిశ్రామికంగా అభివృద్ధి చెందుదామనే ఉద్దేశంతో బెంగళూరు హైదరాబాద్ హైవేకి ఇరువైపులా ఉన్నటువంటి దాదాపు పద్దెనిమిది వందల యాభై పద్దెనిమిది వందల యాభై రెండు ఎకరాలు ప్రభుత్వం సేకరించడానికి నిర్ణయం తీసుకున్నది. రోడ్డు కంటే బెంగళూరు హైదా బెంగళూరు హైదరాబాద్ హైవేకి రోడ్డుకి ఇరువైపులా కుడి ఎడమ ఈ నిర్ణయం తీసుకొని అప్పటికే అంటే ఈ భూసేకరణకు ముందే వేరే దుఃఖ అన్న అంటే ఇప్పుడు చెప్పిన భూమికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కొంత భూమిని కేటాయించి కియా ఫ్యాక్టరీని నెలకొల్పడం జరిగింది. ఎందుకంటే సింపుల్గా చెప్తాను, ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి. కియా పరిశ్రమ ఎక్కడైతే ఏర్పడిందో దానికి సమీపంలో అంటే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ పద్దెనిమిది వందల యాభై రెండు ఎకరాల సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా బెంగళూరు హైదరాబాద్ హైవేకి కుడివైపు పదకొండు వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలు సేకరించడం జరిగింది. ఇవంతా ప్రైవేటు భూమి. ఆ వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలు సేకరించేటప్పుడు దాని యజమానులు ఇస్తానన్నా దానికి సంబంధించిన వారసులు కోర్టుకెక్కి దాన్ని ఆపేయాలని నిర్ణయం తీసుకున్నా కూడా కోర్టు ఒప్పుకోకపోవటం వలన భూసేకరణ సాఫీగా జరిగింది. అప్పుడు ఎకరానికి అంత ఐదు లక్షలు అంత నిర్ణయించి దాదాపు నూ వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలు సేకరించడం జరిగింది. ఈ వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలు దాదాపు ముప్పై ఐదు శాతం కొండలు గుట్టలు ఉన్నాయి. దాదాపు నలభై అడుగుల మేర కొండలు ఉన్నాయి. అంటే దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మూడు వందల డెబ్బై ఎకరాలు. అంటే ఇది ఎటువంటి కట్టడానికి పనికి రావు. అయినప్పటికీ కూడా ఆ నూట పదకొ వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలలో కియా పరిశ్రమకు అనుబంధ పరిశ్రమలైనటువంటి అనేక పరిశ్రమలను ఏర్పరచడమే కాకుండా అక్కడ భారత హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ బీహెచ్ఈఎల్ కంపెనీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఏర్పాటు చేసి ఉత్పత్తి స్టార్ట్ అయ్యి అక్కడ కంపెనీలు రన్ అవుతున్నాయి. అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇవన్నీ జరిగేటప్పుడు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వచ్చింది. తర్వాత ఆ బెంగళూరు హైదరాబాద్ హైవేకి ఎడమ వైపున ఉన్నటువంటి ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు భూసేకరణ చేయటానికి నిర్ణయించుకొని ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఏపీపీఐసికి. తర్వాత ఎలక్షన్ రావటం, జగన్మోహన్ రెడ్డి అనే ఒక జగన్మోహన్ రెడ్డి దగ్గర అద్భుత శక్తి ఉందనే ఉద్దేశంతో అందరూ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లు వేయటం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో అధికారంలోకి రావడం జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయ్యారో ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ యొక్క విచ్ఛిన్నం స్టార్ట్ అయింది. మనం చూసాం ప్రజావేదికను కూలగొట్టడం. సరే, ఇప్పుడు మనం ఏడు వందల నలభై ఎకరాల గురించి నలభై ఒక్క ఎకరాల గురించి దాని గురించే చెప్పుకుందాం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఏర్పడిందో అప్పుడే అక్కడ కొంతమంది పెద్దలు, వైసీపీకి చాలా దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులు గద్దల్లాగా వాలిపోయి, ఎందుకంటే ఎప్పుడైతే వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాలు అనేక పరిశ్రమలు వచ్చాయో ఇటువైపు ఉన్న ఎడమవైపు ఉన్నటువంటి ఏడు వందల నలభై ఒక్క ఎకరాలకి కూడా వాల్యూ పెరిగింది.
వాల్యూ పెరిగింది. అది ఇప్పుడైతే కోటి రూపాయల వరకు ఉంది ఎకరా. కాబట్టి అప్పుడు ఈ వైసీపీ పెద్దలు ఆలోచించుకొని, ఇది దీంట్లో పరిశ్రమలు పెడితే మనకేం వస్తుంది, పరిశ్రమలు పెడితే ప్రజలు బాగుపడతారు, విద్యార్థులు బాగుపడతారు, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, కానీ మనకేం వస్తుంది, మనకేమీ రాదు. కాబట్టి ఈ ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు మనం స్వాధీనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం చేత మేము ఈ ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు అనేవి భూసేకరణ నుంచి జీవో నుంచి ఉపసంహరణ చేస్తాము, మీరు మాకు అమ్మండి, ప్రభుత్వం ఎంతకైతే కొనిందో అంతకంటే కొంత ఎక్కువ మొత్తంలో ఇచ్చి భూమి మేము తీసుకుంటాము అని మాట్లాడుకొని ఆగమేఘాల మీద ప్రభుత్వం ద్వారా ఏపీ ఏపీపీఐసికి జీవో ఇవ్వటం, ఆ తదనంతరం ఏపీపీఐసి అనంతపురం జిల్లా కలెక్టర్కి లేఖ రాయటం, ఏమని, ఈ ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు పరిశ్రమలు పెట్టడానికి అనుకూలంగా లేదు, ఎందుకంటే దీంట్లో కొండలు గుట్టలు ఉన్నాయి, పరిశ్రమలకు అనుకూలంగా లేదు, కాబట్టి దీనిని భూసేకరణను భూసేకరణ నుంచి ఉపసంహరించుకుంటున్నాము, ఈ ఉపసంహరణకి మీరు చర్యలు తీసుకోండి అని కలెక్టర్గా లేఖ రాయటం జరిగింది. ఆ తదనంతరం కలెక్టర్ దాన్ని ఉపసంహరించుకోవటం, ఆ ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు ప్రభుత్వం ఐదు లక్షలు కొంటే దాదాపు యావరేజ్ ముందు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది లక్షలు ఉంటున్న వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు, అంటే వైసీపీకి అతి ముఖ్యులు, వాళ్ళ కాడి నుంచి అది కొనుక్కోవటం జరిగింది. అంటే భూసేకరణ నుంచి ప్రభుత్వం ఉపసంహరించుకున్నదంటే ప్రభుత్వ అధినేత ప్రమేయం లేకుండా జరుగుతుందా? అంత పెద్ద నిర్ణయం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్లో ఉండే యువత భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ఉపాధి కల్పించడం కోసం, భూసేకరణ కోసం నిర్ణయించబడినటువంటి ఏడు వందల నలభై ఒక్క ఎకరాలని ప్రభుత్వ భూసేకరణ నుంచి ఉపసంహరించుకోవటం ప్రభుత్వ పెద్దగా తెలియకుండా అంత ఈజీయా? ఖచ్చితంగా ప్రభుత్వ పెద్ద నిర్ణయం ద్వారే, ప్రభుత్వ పెద్ద మద్దతు ద్వారానే ఇది జరిగింది. ఈ ఏడు వందల నలభై ఒక్క ఎకరాలు కేవలం eight point six nine percentage మాత్రమే కొండలు గుట్టలు ఉన్నాయి. అంటే దాదాపు మూడు నుంచి నాలుగైదు ఎకరాలు మాత్రమే కొండలు గుట్టలు ఉన్నాయి. అక్కడ సేకరించిన వెయ్యిన్ని నూట పదకొండు ఎకరాల్లో మూడు వందల అరవై తొమ్మిది ఎకరాల్లో కొండలు గుట్టలు ఉంటే ఇక్కడ కేవలం నాలుగైదు ఎకరాల్లోనే కొండలు గుట్టలు ఉన్నాయి. పరిశ్రమలు పెట్టడానికి తీసుకున్నటువంటి భూసేకరణ కొన్ని ఎప్పుడు కూడా వందలు వేల ఎకరాలు ఉంటుంది. దీంట్లో కొండలు గుట్టలు ఉన్నా కూడా అది పెద్ద అడ్డంకి కాదు. కొండలు గుట్టలు లేకుండా అంత చదునైన ప్రాంతంలోనే పరిశ్రమలు పెట్టాలంటే కుదరదు. కొండలు గుట్టలు ఉన్నటువంటి ప్రాంతాన్ని తీసుకొని అవసరమైతే వాటిని చదును చేసుకొని అక్కడే పెట్టాలి. హైదరాబాద్ గచ్చిబౌలి చూశాను, ప్రత్యక్ష సాక్షి నేనే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కొండలు గుట్టలు తప్పితే అక్కడ ఏమీ లేవు. అటువంటి కొండలు గుట్టలనే ఈరోజు చూడండి, ఫారిన్ కంట్రీ ఉన్నట్టు ఉంది హైదరాబాద్ చూస్తే గచ్చిబౌలి. హైదరాబాద్ని ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారే డెవలప్మెంట్ చేశారు, ప్రత్యక్షంగా రుజువు ఉంది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో పొలాలు ఇవ్వటం కానీ, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా దానికి పెద్ద ఎత్తున ప్రజల మద్దతు ఇవ్వటం గాను జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఏడు వందల నలభై ఎకరాలు అనేది జగన్మోహన్ రెడ్డి లాక్కోవటం వలన అక్కడ రావాల్సినటువంటి కియా అనుబంధ కంపెనీలన్నీ కూడా బెంగళూరు వెళ్ళిపోవడం జరిగింది. దీనివలన ఆంధ్రప్రదేశ్కి లాభమా నష్టమా? ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహమా కాదా? దీనందరికీ కూడా మీరు సరైన కామెంట్ చేయాలి. కాబట్టి ఇప్పుడైనా తెలుసుకోండి, ఇది ఒక చిన్న భాగం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి చేసినటువంటి నష్టాన్ని, భరించలేని నష్టాన్ని విచ్ఛిన్నానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. కాబట్టి మన పిల్లలు, మనము ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు బాగుండాలంటే సరైన నాయకుడు ఉండాలి. ఆ నాయకుడిని ప్రజలు కళ్ళు తెరిచి రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకున్నారు. కాబట్టి ఇక మీదట మళ్ళీ వేరే రూపంలో కూడా రావచ్చు, అబద్ధాల ప్రచారంలో రావచ్చు, అనేక రకాల దుష్ప దుష్ప్రచారాలతోనూ, అనేక రకాల కుట్రలతోనూ, అనేక రకాల కుతంత్రాలతోనూ వస్తుంటారు. వాళ్ళందరినీ కూడా ప్రజలు గమనించి ఎప్పుడు కూడా జాగ్రత్తగా జాగరూకతతో ఉంటూ అమరావతిని పరిరక్షించుకోవాలని, మళ్ళీ పురిడి పోసుకొని మళ్ళీ ప్రాణం పోసుకున్నటువంటి, పునర్జీవనం పోసుకున్నటువంటి అమరావతిని రక్షించుకోవాలంటే మనందరం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి అప్రమత్తతో ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. నమస్కారం, ధన్యవాదాలు.